అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ డిజైనర్ బ్లౌజ్ కదండి, చాలామందికి ఫ్రంట్ పార్ట్లో టక్స్ సరిగ్గా కుదరక షేప్ అనేది కూర్చోదన్నమాట. కరెక్ట్గా టక్స్ ఎలా వేయాలి, షేప్ మనకు పర్ఫెక్ట్ ఎలా కూర్చోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ముందు పార్ట్ ఆల్రెడీ కటింగ్ చేసుకున్నాం కదా, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ క్లాత్ వేసి అటు ఇటు కదలకుండా ఫస్ట్ కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకోవడం వల్ల మనం టక్స్ వేసుకున్నప్పుడు కూడా క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కూడా మనం కట్ చేసుకోవాలి. రెండు పార్ట్స్ని ముందుగా మనం అలా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాతనే మనం టక్స్ వేసుకోవాలి. చుట్టూ కుట్టేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ అన్నమాట ఇక్కడ టక్స్ ఎలా వేయాలి అనేది చూపిస్తున్నాను. నాకు కుట్టు కొంచెం టైట్గా రావడంతో అక్కడికి కట్ చేసి క్లాత్ అయితే బాగా సెట్ చేసుకున్న తర్వాత మనం కింద ఫస్ట్ వేసే టక్ ఉంటుంది కదా, దానికైతే నేను 4 ఇంచులు తీసుకున్నాను. దీని చెస్ట్ వచ్చేసి 36 అన్నమాట. 36 ఇంచులకు 4 ఇంచులు టక్స్ తీసుకోవాలి. అలాగే మనం ఉక్కు పెట్టే భాగం ఏదైతే ఉందో పొడుగులో సగం, నాకు 6 ఇంచులు వచ్చింది, మధ్యలోకి 3 ఇంచులు తీసుకున్నాను. అలాగే చంక భాగం కాడ కూడా మనం చంక భాగం ఎంత పొడుగు తీసుకుంటామో మధ్యలోకి ఎలా అయితే కట్ పెడతామో అక్కడ మధ్య భాగానికి తీసుకోవాలి. నేను 5.5 ఇంచులు తీసుకున్నాను. దాని మధ్య భాగంలో నేను అనేది టిక్ పెట్టాను అన్నమాట. మనం చుట్టూ 4 వైపులా పెట్టుకున్న తర్వాత ఇటు సైడ్ చెప్పలేదు కదా, ఇప్పుడు ఇక్కడ 3 ఇంచులు పెట్టాను కదా, దానికి సమానంగా పట్టుకొని ఇటు సైడ్ కూడా మనం డాట్ అనేది పెట్టుకోవాలి. ఇక రెండు మనం ఒకదాని మీద ఒకటి వేసుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడైతే మనం డాట్స్ పెట్టుకున్నామో అక్కడ కొంచెం ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి అక్కడే మనకు టక్ వేసుకోవాలి అని గుర్తుంటుంది. ఇక్కడ పై భాగం చూసారు కదా, సంక భాగం నేను ఎలా డాట్ పెట్టుకుంటున్నానో అలాగే కింది భాగం సంక భాగం పట్టుకొని ఎక్కడైతే క్రాస్ వస్తుందో అక్కడి వైపే మనం ఇలా కట్ పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా మనకి టక్స్ వేయడానికి సులువుగా ఉంటుందన్నమాట. మనం ముందుగా ఎప్పుడైనా కింది భాగం టక్ వేసుకుంటాం కదా, దానికి 1 ఇంచ్ గ్యాప్ ఎక్స్ట్రా పెట్టి 3 ఇంచులు పొడుగు తీసుకున్నాను నేను. మనం కొంచెం పొడుగు ఎక్కువ ఉన్న వారికి కూడా 3.5 ఇంచులు, 4 ఇంచులు, కొందరికి 2.5 ఇంచులు, ఇలా మనం బ్లౌజ్ ఎంత పొడుగ్గా కట్ చేసుకుంటామో దాని ప్రకారంగా మనం ఈ టక్స్ అనేది వేసుకోవాలి. ఇక మధ్యలోకి కూడా మనం ఒక టక్ వేసుకుందాం. మధ్యలోకి మరి మనకి 1 ఇంచ్ అవసరం లేదండి, ఒక పావు ఇంచు మట్టుకు సన్నగా వేసుకొని సైడ్ నుంచి తీసేయాలన్నమాట, అంతే. అలాగే స్ట్రేట్గా వేసుకుంటూ పోవద్దు. ముందు కూడా అంతే, ఏదైనా మనము టక్స్ వేసుకునేటప్పుడు క్రాస్గానే తీసేయాలి. ముందు నేర్చుకున్నప్పుడు కూడా నాకు ఈ టక్స్ దగ్గరే ప్రాబ్లం వచ్చేదండి. అసలు ఎవరిని అడగాలి ఏంటి అనేది ఏం అర్థం కాకపోయేది. అప్పుడు నేను నేర్చుకున్నప్పుడు ఇక్కడ నేను గుజరాత్లో ఉంటాను కాబట్టి ఈ టక్స్ బ్లౌజ్ నాకు నేర్పించలేదు. కటోరా బ్లౌజు మళ్ళీ అంతే, కటోరా సాదా అనుకుంటా అలా నేర్పించారు తప్పితే టక్స్ అనేది నాకు నేర్పించలేదు. చూసారు కదా, 4 టక్స్ వేశాక మనకి షేప్ అనేది ఎలా కూర్చుందో. నేను ఫస్ట్ అసలు మాపు బ్లౌజ్ది కొలత తీసుకుని తీసుకోలేదు, అయినా కూడా మాపు బ్లౌజ్ ప్రకారంగానే అక్కడ మనకు టక్ వచ్చింది. కొంతమందికి టక్కి టక్కి మధ్యలో ఎంత దూరం ఉండాలి, ఎంత దూరం ఉంటే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనే డౌట్స్ కూడా ఉంటాయి కదా. మనకి కింది టక్కి ఉన్ను సైడ్ ఉప్పట్టి టక్కి ఒక 1 ఇంచ్ ఉంటే సరిపోతుందండి. ఇక కింది టక్కి అలాగే సైడ్ మనకి ఫిట్టింగ్ చేసే వైపు టక్ ఉంటుంది కదా, అక్కడికి 2 ఇంచులు ఉండాలి. అలాగే మనం సంక భాగం కాడ వేసుకునే టక్కి మళ్ళీ సైడ్ టక్కి 2 ఇంచులు ఉండాలి. సంక భాగం కాడ టక్కి మళ్ళీ కింద ఉన్న టక్కి 2 ఇంచులు, మొత్తం అన్నిటికీ 2 ఇంచులు 2 ఇంచులు ఉండాలి. ఒక మధ్యలో మనం ఉప్పట్టి వేసుకునే టక్ కాడ కింది టక్కి ఒక 1 ఇంచు గ్యాప్ ఉంటే సరిపోతుందండి. ఇలా గ్యాప్ ఉండడం వల్ల ఏంటంటే మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది కూర్చుంటుంది. ప్రతిదీ ఎవరు నేర్పించరండి. డిజైనర్ బ్లౌజులు అయితే అప్పటికిప్పటికి ఎంత అప్డేట్ అయిపోయాయి. ఆల్రెడీ నేను నేర్చుకుని ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు అసలు ఇంత డిజైన్, ఇంత టెక్నాలజీ, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త పేటర్న్స్. అప్పుడైతే ప్రిన్స్ కట్ కూడా లేకుండే, ఒక సాదా బ్లౌజ్, క్రాస్, అలాగే ఏమంటారు కటోరీ, ఈ 3 బ్లౌజులు ఉండేది. ఇప్పుడు కొత్త కొత్తగా డిజైన్ చూసుకొని ప్రతి ఒక్కరు అలా కుట్టుకొని వేసుకోవాలి అనుకుంటున్నారు. కాబట్టి రోజులు ఎలా మారుతున్నాయో మనం కూడా కుట్టడం నేర్చుకోవాలి, ట్రిక్స్ అండ్ టిప్స్ నేర్చుకోవాలి. ఎలా కుడితే బ్లౌజ్ ఫినిషింగ్గా ఉంటుంది, ఎలా అయితే ఈ డిజైన్ కూర్చుంటుంది, ప్రతి ఒక్కటి చూడగానే మనకు అర్థమైపోవాలన్నమాట. అంత పర్ఫెక్ట్ కావాలి. నేనైతే ముందు ముందు అవే మీకు నేర్పాలి అని అనుకుంటున్నాను. మీరు టైలరింగ్ నేర్చుకోవాలి అనుకున్నా, మీకు ఆల్రెడీ టైలరింగ్ వచ్చినా కూడా డిజైన్స్ మాకు రావట్లేదు అనుకునేవారు కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు ఆల్రెడీ డిజైనర్ బ్లౌజెస్ అనేది ఎలా కుట్టాలి ఈజీ వేలో అనేది చూపించాను. ఒకవేళ చూడకుంటే వెళ్ళి చూడండి. Thank you for watching.